కాకినాడ జిల్లా కిర్లంపూడి మండలం చిల్లంగి ఎలా నది తీరాన చింతలకు తోటలో వేంచేసిన శ్రీ దుర్గమ్మ ఆలయంలో దేవి నవరాత్రులు పురస్కరించుకుని పసుపు దంచే కార్యక్రమం రాట ముహూర్తం ఘనంగా నిర్వహించారు. కార్యక్రమానికి చిల్లంగి, జగపతి నగరం, కిర్లంపూడి నుండి అధిక సంఖ్యలో భక్తులు హాజరయ్యారు. ప్రతి సంవత్సరం దేవి నవరాత్రులు చింతల తోట దుర్గమ్మ ఆలయంలో ఆలయ కమిటీ సభ్యులు భక్తుల సహకారంతో ఘనంగా నిర్వహిస్తారు.
ఇవాళ చిల్లంగిలో అమ్మవారి పసుపు కొట్టడం, రాటేయడం ఇవాళ ముహూర్తం చేయడం జరిగింది. గ్రామ పెద్దల సహాయ సహకారంతో 33 సంవత్సరాలుగా ఈ అమ్మవారి కార్యక్రమాల్లో సత్యబాబు గారి ఆధ్వర్యంలో చిల్లంగి కిర్లంపూడి చేస్తున్న గ్రామ పెద్దల సహాయ సహకారాలతో ముందుకు నడిపిస్తూ ఉన్నారు. ఈ అమ్మవారు వచ్చి ఆశీర్వాదం తీసుకొని ప్రసాదం తీసుకొని వెళ్తే ఎటువంటి రోగాలన్నా దరి చేరవు. అమ్మవారు అంత మహిమగల తల్లి. ప్రతి ఒక్కరూ కూడా ఈ అమ్మవారు ఆశీర్వాదం తీసుకొని ఏ కార్యక్రమం పెట్టినా ఆ కార్యక్రమాన్ని విజయవంతంగా అవుద్దని చెప్పి ఇక్కడ ఉన్న పెద్దలు, పూర్వీకులు, అలాగే ఇక్కడ చేరి ఇక్కడ పెట్టి దండం పెట్టుకున్న కార్యక్రమాలు చేసుకున్న అందరూ కూడా చెప్తా ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా వ్యాపారాలు అవ్వచ్చు, వ్యవసాయం అవ్వచ్చు, ఉద్యోగాలు అవ్వచ్చు, అలాగే ఏ కార్యక్రమం ఉన్నా ఈ అమ్మవారి దండం పెట్టుకుని వెళ్తే విజయవంతం అని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకున్నాను.
అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్టే. గత 33 సంవత్సరాల నుంచి కూడా ఈ యొక్క అమ్మవారి ఆలయం అంటే కర్రి దుర్గ సత్యబాబు గారి ఆధ్వర్యంలో ఫస్ట్ నుంచి కూడా జరగడం జరిగింది. ఆ దుర్గ సత్యబాబు గారు కాలం చేసిన కాడి నుంచి కూడా మన గ్రామ ప్రజలు, ఇతర గ్రామ ప్రజలు అందరూ కూడా అప్పటి నుంచి కూడా ఈ అమ్మవారు అంటే ఒక ప్రత్యేకత. అమ్మవారి దగ్గర మాల వేసుకోవడం, అలాగే మాలాధారణ చేయడం, అలాగే 9 రోజుల అనంతరం కూడా ఈ అమ్మవారి సన్నిధిలోనే మాల తీసుకోవడం. ఈ యొక్క అమ్మవారు అంటే చుట్టుపక్కల ఈ మండల పరిధిలో ఈ యొక్క అమ్మవారు అంటే విజయవాడ తర్వాత విజయవాడ కింద భక్తులు నమ్ముతున్నారు. కాబట్టి ఆ అమ్మవారు మా అందరికీ కూడా ఆయుర ఆరోగ్యాలు ఇచ్చి అందరినీ అష్టైశ్వర్య ఆయుర ఆరోగ్యాలు కలగజేయాలని మరీ మరీ కోరుకుంటున్నాం.
ఈ రోజు ఏ కార్యక్రమం జరిగింది? ఇక్కడ నుంచి దశమికి ఏ ఏ జరుగుతాయి?
అలాగే ఈరోజు దసరాకి ముందుగా ఎప్పుడు కూడా మన పూర్వీకుల కాంచి అమ్మవారు వచ్చి పెట్టిన కాంచి కూడా పసుపు ముహూర్తం అలాగే రాట ముహూర్తం కూడా అమ్మవారి ఆలయం వద్ద ప్రతి సంవత్సరం కూడా మంచి బలమైన ముహూర్తాన్ని పంతులు గారు పెట్టడం జరుగుతుంది. అదే ఈ యొక్క ఈ కార్యక్రమం ముందుగా చేశాం కాబట్టి ఈ దసరా నవరాత్రి 9 రోజులు కూడా సప్తాహ కార్యక్రమములు, తొలిగుంట రోజు అమ్మవారి ఊరేగింపు, తర్వాత నైటు పెద్ద పూజ కార్యక్రమం, అలాగే రకరకాల అమ్మవారి బోనాలతోటి కోలాటాలతోటి అమ్మవారి ఉత్సవాలు అత్యంత వైభవంగా గ్రామ ప్రజలు, గ్రామ భక్తులు, ఇతర గ్రామ భక్తుల సహాయ సహకారాలతో ఈ యొక్క అమ్మవారి కార్యక్రమం జరిపిస్తున్నాం. కాబట్టి జై భవానీ.
భక్త మహాశయులకు విజ్ఞప్తి, భక్తులారా, ఇక్కడ ఈ గుడి అనుకోకుండా ఇది ప్రతిష్టాలయం అయింది. ఎందుచేతనంటే మేము ఈ విగ్రహం వేసిన ఆయన్ని ఇక్కడికి వచ్చి విగ్రహం వేయమంటే, ఒక విగ్రహం అయితే నేను వేయడానికి కుదరదండి, నేను పెద్దాపురాన్ని వేస్తాను, అది ఇక్కడ తెచ్చి పెట్టుకోండి అంటే సరేలేండి అలాగని ఇది పెద్దాపురాన్ని ఆ విగ్రహం వేయించి ఇక్కడ తెచ్చి పెట్టడంలో ఇది ప్రతిష్టాలయం అయింది. అప్పటి నుంచి కూడా నిరాటంకంగా ఈ ఆలయం అభివృద్ధి చెంది అప్పుడు కవి దుర్గ సత్యబాబు గారు ఈ విగ్రహం ప్రతిష్ఠ చేయించి ఈ కార్యక్రమాన్ని జరిపించుకుంటూ వచ్చాడు. అప్పుడు
ఎన్ని సంవత్సరాలు అయింది?
92లో జరిగింది. ఆ 8 ఇది 25, 33 సంవత్సరాలు అయింది ఈ ఆలయం నిర్మాణం జరిగి. మొట్టమొదట్లో ఒక పాకగా పెట్టాము, తర్వాత అలాగా పెద్ద ఆలయంగా అభివృద్ధి చెందింది. అది నాకు తెలిసినటువంటి దీనికి ఇక్కడ సప్తాహంతో స్టార్ట్ చేసాం. సప్తాహం తర్వాత ఇక్కడ అనేకమైన నాటకాలు కూడా ఆడించడం జరిగింది కొన్ని సంవత్సరాలు. తర్వాత తర్వాత సప్తాహం మరియు ఈ దశం పూజ వరకు కూడా ఈ కార్యక్రమాలు నిరాటంకంగా జరుగుతూనే ఉన్నాయి ఇక్కడ.